మానవ జీవితానికి రాబడి కన్నా ఆరోగ్యమే పదింతల ఆదాయం. రాబడి ఈ రోజు కాకపోయినా మరో రోజైనా సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం అలా కాదు. ఒక్కసారి చెడిందంటే దాన్ని దారిలో పెట్టడం ఆషామాషీ విషయం కాదు. రైతు సైదా షేక్ ఇదే ఆలోచన చేశారు. సాగు చేయడం ఆదాయం కోసం కాదని ఆరోగ్యమే ప్రధానమని భావించి ప్రకృతి పద్ధతి వైపు అడుగులు వేశారు. దీనికి రైతు సాధికార సంస్థ అమల్లోకి తెచ్చిన ఏటీఎం మోడల్ అనుసంధానం చేసి మెరుగైన ప్రగతిని సాధిస్తున్నారు. రైతు సైదా షేక్ నాలుగేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. గతంలో తనకున్న ఏడెకరాల భూమిలో రసాయన సాగు చేపట్టి ఆర్థికంగా నష్టాలు రావడంతో కౌలుకి ఇచ్చేశారు. అయితే ఇటీవల కాలంలో రోగుల సంఖ్య పెరుగుతూ రావడం, మార్కెట్లో రసాయన ఉత్పత్తులే లభ్యం కావడంతో ప్రత్యామ్నాయంగా ఈ పద్ధతి అనుసరించేందుకు నిర్ణయించారు.
అందరికీ నమస్కారం. నా పేరు సైదా, చందవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. నేను పీజీ వరకు చదువుకున్నాను అండి. మా తల్లిదండ్రులు వచ్చేసరికి వ్యవసాయ కుటుంబం. నేను వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాను ఇప్పుడు వరకు. నా చదువు పూర్తి అయ్యేసరికి మా నాన్నగారు ఏడు ఎకరాలు వ్యవసాయం చేసేవాళ్ళండి. ఆ వ్యవసాయంలో మా నాన్నకి పూర్తిగా నష్టం వచ్చేసింది. నష్టం వచ్చి వ్యవసాయం చేయలేక కౌలుకి ఇచ్చేశారు. ఎన్నో ఉద్యోగాల అవకాశాలు వచ్చినప్పటికీ నాకు వెళ్ళటం ఇష్టం లేక మా సొంత పొలం మేమే కౌలుకి ఇవ్వకుండా మేమే వ్యవసాయం చేసుకోవటం మొదలుపెట్టాము.
దీనిలో భాగంగా కౌలుకు ఇచ్చిన భూమిని స్వాధీనం చేసుకుని భార్య సహకారంతో ప్రకృతి పద్ధతి సాగుకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో పంటల నుంచి లభ్యమైన ఉత్పత్తులను ముందుగా తన కుటుంబ అవసరాలకు వినియోగించేలా ప్రణాళికలు చేసుకున్నారు.
పెట్టుబడి లేని వ్యవసాయం కోసం అన్వేషించే క్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బందిని అనుసరించడం జరిగింది. వారు కొన్ని పద్ధతులు పాటించమని చెప్పి మాకు సిఫార్సు చేయడం జరిగింది. అది నేను పాటించుకుంటూ వస్తున్నాను. మాకున్న ఏడు ఎకరాల పొలంలో గత మూడు సంవత్సరాల నుంచి పత్తి పంటను పండించడం జరిగింది.
ఈ క్రమంలో రెండెకరాల్లో నిమ్మ ప్రధానంగా మామిడి, దానిమ్మతో పాటు సపోటా సాగు చేస్తున్నారు. దీంతో పాటు ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం పద్ధతిలో పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు.
ఈ సంవత్సరం చూసుకుంటే నాకున్న ఏడు ఎకరాల్లో మూడు ఎకరాలు పత్తి, రెండు ఎకరాలు నిమ్మ, ఒక ఎకరం వచ్చేసరికి ఏటీఎం మోడల్ వేసాను. ఏటీఎం మోడల్లో సజ్జ, జొన్న బార్డర్ క్రాప్ వేసి వాటిని పశువుల మేతగా ఉపయోగించుకుంటున్నాను. నా ఏటీఎం మోడల్లో నేను తోటకూర, గోంగూర, పాలకూర, మెంతికూర, మొక్కజొన్న, చిక్కుడు, గోరుచిక్కుడు, వంగ, టమాటా, పచ్చజొన్న, తెల్లజొన్న వివిధ రకాల ఆహార పంటలు వేసాను.
సాగుకు ముందు నాలుగు అడుగుల వెడల్పుతో బెడ్లు ఏర్పాటు చేసుకుని మధ్యలో కాలువలు తవ్వుకున్నారు. వీటిలో పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని పారిస్తున్నారు. అదేవిధంగా రిలే షోయింగ్ సమయాల్లో టైప్ టూ ఘనజీవామృతాన్ని అందిస్తున్నారు. అవసరాన్ని బట్టి కషాయాలు సైతం పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా సంస్థ నిర్దేశించిన రాజీ లేని సూత్రాలు పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వచ్చిన స్టార్టింగ్లో ద్రవజీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రం, చేపబిళ్ళ లవణం, కోడిగుడ్డు కషాయం ఇలాంటి కషాయాలు వాడి ఈ తెగుళ్ళు, పురుగు వాటిని తట్టుకొని అధిక దిగుబడి పొందటం జరిగింది.
ఈ క్రమంలో పంటల నుంచి లభ్యమైన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ చర్యలు తీసుకుంటున్నారు. అదనంగా వచ్చిన వాటిని స్టాల్లో విక్రయిస్తున్నారు.
ఏటీఎం వేసిన ఇరవై ఐదు రోజులకి ఆకుకూరలు వచ్చినాయి మాకు ఆదాయము. తర్వాత అరవై రోజులకి వంగ, టమాటా, అలసందలు ఆదాయం వచ్చింది. నా ఏటీఎం వచ్చేసరికి ఇరవై సెంట్లు ఉందండి. ఈ ఇరవై సెంట్లు నా సంవత్సరానికి వచ్చేసరికి ఇరవై సెంట్ల నుంచి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు ఆదాయం తీసుకుంటున్నాను. అంతేకాకుండా రసాయనాలు లేని ఆహారం తీసుకోవటం వల్ల నేను నా కుటుంబం చాలా ఆరోగ్యంగా ఉంటున్నాము.
ఈ విధంగా ఏటీఎం మోడల్ నుంచి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు.
గతంలో రసాయనాలు వాడటం వల్ల దిగుబడి తగ్గిపోయి నష్టాలు వచ్చాయి. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మారినాక పెట్టుబడి తగ్గిపోయి దిగుబడి పెరిగింది. దానివల్ల గతంలో చేసిన అప్పులు మొత్తం తీర్చుకొని ఇప్పుడు మేము మా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నాము.
రైతు సైదా షేక్ సాగు చేస్తున్న పంటల నుంచి పొందుతున్న ప్రయోజనాలను గుర్తించిన తోటి రైతులు ఆయన్ను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
ఈ ఏటీఎం వల్ల ఇరవై ఐదు రోజుల నుంచి ఆదాయం వస్తుంది. తర్వాత ఇంట్లో ఖర్చులు, కూరగాయల ఖర్చులు తగ్గిస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి రైతులంతా ఏటీఎం మోడల్ వేసి మంచి ఆహారాన్ని, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తీసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్లస్ దానివల్ల వచ్చే ఆదాయాన్ని పొందాలని చెప్పి నేను రైతుల్ని కోరుకుంటున్నాను.